RISE survey సంస్థ ఎండి అయినటువంటి ప్రవీణ్ గారు మనతో ఉన్నారు. నమస్కారం ప్రవీణ్ గారు.
నమస్తే అండి.
సో ఇప్పుడు రాయలసీమ ప్రాంతం వైసీపీకి ఒక విధంగా చెప్పాలంటే చాలా కంచుకోట. గత ఎన్నికల్లో ఉన్న 52 నియోజకవర్గాలు 49 క్యాప్చర్ చేశారు వాళ్ళు.
అవును. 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 అవును.
సో అటువంటిది ఇప్పుడు ఉన్న పరిస్థితులు ఒకటి వైఎస్ షర్మిల గారు కాంగ్రెస్ పార్టీలోకి రావటం.
అది డిఫరెంట్ క్వశ్చన్. అది కూడా చేద్దాము, అది కూడా చెప్తా.
సరే సరే, షర్మిల గారి ఎపిసోడ్ తర్వాత మాట్లాడదాం. ఇప్పుడు గత ఎన్నికలతో పోలిస్తే ఈ రాయలసీమలో జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏ విధంగా ఉండదు అది ఓవరాల్ వైసీపీకి?
అదే రాయలసీమ ఏంటంటే ఇంకా ఆయన పట్టు కోల్పోలేదని నేను చెప్తా. Still he is king.
Course అంటే ప్రీవియస్గా ఉన్నంత కమెంట్ ఉందా?
కానీ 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 చెప్తున్నాను, అదే పాయింట్కి వస్తున్నా. కానీ కడప, చిత్తూరు, అనంతపురం ఎట్లానూ ఉంటుంది. ఈ నాలుగు పార్లమెంట్ అంటే నాలుగు ఈ జిల్లాల్లో కూడాను, ఉమ్మడి జిల్లాల్లో కూడాను తెలుగుదేశం పార్టీ బలంగా పుంజుకుంది. తర్వాత జగన్మోహన్ రెడ్డికును ప్రజలకి, ఎస్పెషల్లీ రాయలసీమ ప్రజలకి, కడప ప్రజలకి, పులివెందుల ప్రజలకి కనెక్టివిటీ మిస్ అయింది. పులివెందులే తీసుకోండి, ఎప్పుడు కూడా చంద్రబాబు రానంత జనం వచ్చారు.
అవును.
ఎందుకు వచ్చారు? కనెక్టివిటీ మిస్ అయింది. నేను చాలాసార్లు చెప్పా, ఇంతకుముందు వివేకానంద రెడ్డి ఎవరో ఒకరు ఉండేవాడు ఏదైనా చెప్పుకోవటానికి.
ఓ అవును,
వాళ్ళకి ఎక్కువ పులివెందుల ప్రజలకు కూడాను వైఎస్ రాజశేఖర రెడ్డి కూడా టైం ఇచ్చేవాడు.
లోకల్గా ఆయన అందుబాటులో ఉండేవాళ్ళు ముందు. అవును.
ఇక్కడ లేదు. తాడేపల్లికి ఎస్పెషల్ అక్కడ కనెక్టివిటీ మిస్ అయింది. వివేకానంద రెడ్డి లేడు ఆయన. తర్వాత ఏదైతే వైఎస్ రాజశేఖర రెడ్డి పాలనని ఎక్స్పెక్ట్ చేశారో అది జరగట్లా. వైఎస్ఆర్ తనేటిని చూసుకుందాం అనుకున్నారు, వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసింది అది జరగట్లా. రెడ్డి కమ్యూనిటీ కూడాను రాయలసీమలో ముఖ్యంగా రెడ్డి కమ్యూనిటీ కూడాను చాలా వరకు జగన్మోహన్ రెడ్డి విషయంలో
అసంతృప్తిగా ఉన్నారా?
అసంతృప్తిగా ఉంది. సో ఇవన్నీ ఫ్యాక్టర్స్ కూడాను కొంత చాలా వరకు మెజారిటీ సీట్లు తగ్గే అవకాశం అయితే ఉంటుంది. సార్ కడప కూడా ఒక 2-3 ఎక్స్ట్రా వచ్చినా రావచ్చు, చెప్పలేము. క్యాండిడేట్ సెలక్షన్ అయిపోయిన తర్వాత మళ్ళీ మనం ఒకసారి కూర్చుంటాం కాబట్టి అప్పుడు డిస్కస్ చేయొచ్చు. రాయలసీమలో కూడా తెలుగుదేశం పార్టీ పుంజుకుంటుంది.
ఓకే.
ఇంకా జనసేన విషయానికి వచ్చేసరికి మనం, మీరు అడగకపోయినా నేను చెప్తాను, ఇక్కడ ఒంగోలు తర్వాత నుంచి ఏం లేదు.
తిరుపతిలో,
తిరుపతి బాగుంటుంది, బట్ పవన్ కళ్యాణ్, కేవలం పవన్ కళ్యాణ్ పోటీ చేస్తే, జనసేనాని పోటీ చేస్తే ఖచ్చితంగా గెలుస్తాడు. కానీ మిగిలిన ఎవరు జనసేన నుంచి పోటీ చేస్తే గెలిచే అవకాశం అయితే లేదు.
రాజంపేట.
రాజంపేట అవకాశం ఉంది, కానీ గట్టిగా వర్క్ చేయాలి.
అదే అదే,
అంటే ఇప్పుడు కొత్తగా బీజేపీ వస్తుంది కదా, బీజేపీ అడగొచ్చు రాజంపేట, అది క్యాండిడేట్ క్లారిటీ ఉండాలి.
అవునవును. అదేలేండి, ఇప్పుడు అలయన్స్లోకి వస్తుంది కాబట్టి వాళ్ళ తర్వాత వాళ్ళు డిసైడ్ చేసుకుంటారు.
అవును అవును
సో ఇప్పుడు చెప్పండి, షర్మిల గారు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా వచ్చారు కదా.
అవును అవును
సో ఇప్పుడు ఆవిడ చాలా అగ్రెసివ్గా అన్న పైన పోరాడుతూ ఉన్నారు.
అవును.
సో ఇటువంటి క్రమంలో రాయలసీమలో కానీ ఇంకెక్కడైనా కానీ ఆ ప్రభావం, షర్మిల గారి ప్రభావం వలన వైసీపీ సీట్లు కోల్పోయే పరిస్థితి ఉన్నదా?
అసలు అందరూ ఒకటే యాంగిల్ ఆలోచిస్తున్నారు. యాక్చువల్గా షర్మిల గారు ఆవిడ వచ్చిన తర్వాత, వైఎస్ షర్మిల వచ్చిన తర్వాత వైసీపీకి దెబ్బ కంటే కూడా మెజారిటీ స్థానాల్లో ఆ వైసీపీ ఓట్లను కనుక, వైసీపీ వ్యతిరేక ఓట్లని మీరు గట్టిగా ప్రొజెక్ట్ చేశారు. ఆవిడ అన్న జగన్ అన్న కోసం ప్రొజెక్ట్ చేసింది అనుకోండి, జగన్ అన్న కాకుండా, ఎందుకంటే కాంగ్రెస్లో మెజారిటీ వైసీపీలో ఉన్నారు కాబట్టి వైసీపీకి మనది యాక్చువల్గా మనది కాంగ్రెస్ అని చెప్పి కాంగ్రెస్కి కనుక వేస్తే ఒక ప్రతి నియోజకవర్గంలో వైసీపీ వ్యతిరేక ఓటు ఒక 2000 3000 పడింది అనుకోండి, ఏంటి పరిస్థితి?
అవును అవును.
అవి చెత్తబుట్టలో వేసినట్టే. ఎందుకంటే అక్కడ గెలవరు, కాంగ్రెస్ గెలవదు, వీళ్ళకి రావాల్సిన ఓట్లు కూడా పోతాయి.
అవును, దానివల్ల వైసీపీకి డ్యామేజ్ అవుతుంటారా?
వైసీపీకి డ్యామేజ్ కంటే కూడా తెలుగుదేశం పార్టీకి, అంటే ప్రతి కాన్స్టిట్యున్సీ వైజ్ అది కూడా చెప్పాలి, కాన్స్టిట్యున్సీ వైజే చెప్పాలి. అక్కడ తెలుగుదేశం పార్టీకి పడాల్సిన ఓట్లు కూడాను వైసీపీ వ్యతిరేక ఓటు ఎవరికి పడుతుంది?
అంటే ఇక్కడ నా క్వశ్చన్లో మీకు క్లారిటీ ఇస్తా. TDP vote bank TDP vote బ్యాంకే, YCP vote bank YCP vote బ్యాంకే. ఎప్పుడైనా సరే ఒక ప్రభుత్వాన్ని ఇటు దాటు అటు ఇటు మార్చాలి అంటే న్యూట్రల్ ఓటర్స్ ఉంటారు. ఆ న్యూట్రల్ ఓటర్స్
న్యూట్రల్ ఓటర్స్ అసలు కాంగ్రెస్ వైపు చూడరు.
అదే అంటున్నా, న్యూట్రల్ ఓటర్స్ ఏం చేస్తారంటే వాళ్ళు ఖచ్చితంగా ఆల్టర్నేటివ్గా టీడీపీకి వెళ్ళిపోతారు. సో ఎటు వచ్చి స్ట్రాంగ్ ఓట్ బ్యాంకే ఇటు కాంగ్రెస్కి వెళ్తే, సో ఆ స్ట్రాంగ్ ఓట్ బ్యాంక్ అనేది షర్మిల వచ్చినా రాకపోయినా, ఒకవేళ షర్మిల రాలేదనుకోండి, ఖచ్చితంగా ఇష్టం లేకపోయినా జగన్మోహన్ రెడ్డి గారితోనే వాళ్ళు ట్రావెల్ అవుతారు.
అవును
సో ఎందుకంటే వాళ్ళకి ఇక సైకిల్ మీదకి వెళ్ళరాడు, డౌటే లేదు అందులో.
అవును అవును అవును.
సో అటువంటప్పుడు ఇంకా ఇటు జగన్మోహన్ రెడ్డి గారికి వేయలేక, అటు చంద్రబాబు నాయుడు గారికి వేయలేక, ఇది మన పాత సింబలే కదా ఆ రకంగా వెళ్దాం అనుకుంటే కనుక ఈ సినారియోలో అప్పుడు వైసీపీకి మైనస్ అవుదా అని నా ఉద్దేశం.
అట్లా అంత ఇన్డెప్త్గా ఆలోచించినప్పుడు జనరల్గా ఏమవుతుందంటే నా ఓటు వేస్ట్ కాకూడదని చాలామంది కోరుకుంటారు. ఇప్పుడు ఇది వచ్చేది లేదు సచ్చేది లేదని ఒక నార్మల్ కాన్సెప్ట్ ఉంటుంది.
కొంత ఎమోషన్ బాండింగ్ కూడా ఉందిగా, ఎమోషనల్ బాండింగ్ రాజశేఖర రెడ్డి గారి బిడ్డలు అనేది ఇక్కడ ఓటు వేస్ట్ అవుతుందా?
ఇద్దరు బిడ్డలే కదా,
అదే కదా ఇప్పుడు ఆ బిడ్డతో ఇది లేక కదా ట్రావెల్ అవ్వలేక కదా మేము ఈ బిడ్డ దగ్గరికి వెళ్తాం అనేది.
అట్లా అలా లేదు. అలాగైతే ఇంకా ప్రజలు చాలా తెలివైన వాళ్ళు. ఇక్కడ తెలంగాణ పరిణామాలు కూడా ఒకసారి చూసుకుంటారు. అక్కడ ఆవిడ ఏం చేసింది, అక్కడ పెట్టి పార్టీ పెట్టి ఎలా ఫెయిల్ అయింది, ఇవన్నీ బేరీజ్ వేసుకుంటారు కదా. వేసుకునేటప్పుడు ఓటు వేస్ట్ చేయడానికి అసంతృప్తిగాను ఇటు వేయాల్సిందే.
ఓకే, సో ఇప్పుడు ఎట్లాగో తెలంగాణ గురించి అన్నారు కాబట్టి ఇక్కడ కేసీఆర్ గారు ఓటమి, సో దాని ప్రభావం జగన్మోహన్ రెడ్డి గారి పైన ఏమైనా పడుతుందా?
ఉండదు ఉండదు ఉండదు. అట్లా ఎందుకు ఉంటుంది? కేసీఆర్ ఓటమి జగన్మోహన్ రెడ్డి, జగన్ది ఒక separate battalion, separate strategy.
Correct.
ఆయన డే వన్ నుంచి ఎలక్షనీరింగ్ చేసుకుంటున్నాడు. ఆయన అక్కడ క్యాండిడేట్ వేరు, అక్కడ పరిస్థితులు వేరు, అక్కడ ప్రభావాలు వేరు, అక్కడ ఓటర్లు కూడా వేరు. ఇక్కడ జనరల్గా ఒక తెలంగాణ ఉద్యమం అని కానీ తెలంగాణలో ఒక ఎమోషనల్ కనెక్టివిటీ ఉంటుంది.
అవును.
వేరేజ్ మీకు ఈయన కాన్స్టిట్యున్సీ తీసుకోండి, ఆయన బీజేపీ ఇటీవల ఈటల రాజేందర్ కాన్స్టిట్యున్సీ తీసుకోండి, ఏమైంది? అన్ని వందల కోట్లు ఖర్చు పెట్టారు అంటున్నారు. మనం ఎవరు లెక్క పెట్టలేదు, అది వేరే విషయం. కానీ అన్ని వందల కోట్లు ఖర్చు పెట్టినప్పుడు కూడా రాజేంద్ర ఎలా గెలిచారు?
చెప్పండి చెప్పండి.
రాజేంద్ర ఎలా గెలిచారు? Because of వాళ్ళకి ఒక ఎమోషనల్ బాండ్ అయితే ఉంటుంది. వేరాజ్ అక్కడికి తక్కువ చేసి చూపడం కాదు, కానీ అక్కడ అలా ఉండదు. ఆంధ్రప్రదేశ్లో అలా ఉండదు.
ఓకే.
ఓటర్లు అక్కడ తెలివైన వాళ్ళు, ఇక్కడ తెలివైన వాళ్ళు. కాకపోతే ఇక్కడ కొంత ఎమోషనల్ బాండ్ అయితే ఉంటుంది. ఇక్కడ ఉద్యమాలు వచ్చినట్టు హైదరాబాద్లో కానీ తెలంగాణలో ఉద్యమాలు వచ్చినట్లు అక్కడ రాలేదే, సమైక్యాంధ్ర రాలేదే.
రావుగా. తెలంగాణ అనేది పోరాటాల గడ్డ అండి,
మీకు ఆంధ్ర యూనివర్సిటీ ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీ అట్టుడికినట్టు ఆంధ్ర యూనివర్సిటీ అవలేదు.
ఉడకదు.
సో అందుకే అక్కడ ఓటర్లు వేరు, అక్కడ నేతలు వేరు, అక్కడ పరిస్థితులు వేరు. సో ఇక్కడ ఈ ప్రభావం అక్కడ ఉంటుందనేది నేనైతే అనుకోవట్లేదు, ఉండదు కూడా.
ప్రభావం అంటే నా ఉద్దేశం ఏంటి అంటే యాక్చువల్గా కేసీఆర్ గారు కంపారిటివ్లీ ఇక్కడ రూలింగ్ అనేది కొంచెం డెవలప్మెంట్ యాక్టివిటీస్ కావచ్చు, వెల్ఫేర్ స్కీమ్స్ కావచ్చు, బాగానే ఉంది. వేరే ఏపీలో ఏమవుతుందంటే వీళ్ళు కంప్లీట్గా వెల్ఫేర్ స్కీమ్స్ మీద బేస్ అయి ఉన్నారు, డెవలప్మెంట్ యాక్టివిటీస్ కంటే కూడా.
అవును అవును అవును.
సో ఈ నేపథ్యంలోనే నేను ఆ కంపారిజన్ అనేది చేశాను అంతే, అంతకుమించి ఏం లేదు యాక్చువల్గా.
లేదు, ఒకటి కంపేర్ అయితే చేసుకోవచ్చు. ఎట్లా అంటే నేను ఈవెన్ స్ట్రైట్ అవే కేటీఆర్ కూడా సజెస్ట్ చేసాం ఒక కామన్ ఫ్రెండ్ ద్వారా, మీరు ఒక 30 మంది నుంచి 40 మంది వరకు మార్చాల్సిన అవసరం ఉంది, అభ్యర్థులు మార్చాలి. ఎందుకంటే వాళ్ళు 2 టైమ్స్ వాళ్ళు ఎలక్ట్ అయ్యారు.
అవును,
2 టైమ్స్ ఎలక్ట్ అయినప్పుడు ఏమవుతుంది, వ్యతిరేకత అయితే ఉంటుంది,
పబ్లిక్ ఏదైనా సర్వీస్ చేస్తే గుర్తుంచుకుంటారు.
వ్యతిరేకత జనరల్గా వ్యతిరేకత ఉంటుంది, థర్డ్ టైంకి వ్యతిరేకత ఉంటుంది.
అవును. అవును.
దానికి తోడు అక్కడ కామన్ మ్యాన్కి మళ్ళీ కనెక్టివిటీ ఇష్యూ. ఇప్పుడు ఈ లీడర్స్ ఏం చేస్తున్నారంటే పబ్లిక్లో ఉండకుండా నానా రకాలు చేస్తున్నారు.
ఓకే.
అక్కడ లోకల్గా ఒక పంచాయతీలో కానీ లేకపోతే ఒక మున్సిపాలిటీలో కానీ వార్డు మెంబర్తో కూడాను మాట్లాడలేకపోయిన పరిస్థితి ఉంటుంది.
ఓకే.
అలాంటప్పుడు ఎమ్మెల్యేతో ఎప్పుడు కనెక్ట్ అవుతారు, మినిస్టర్తో ఎప్పుడు అవుతుంది, సీఎం దగ్గరికి ఎప్పుడు వెళ్ళి చెప్పుకుంటారు? ఈ అంచెలంచెలు ఈ సిస్టమ్ ఏదైతే ఉందో, ఈ చైన్ ఏదైతే ఉందో బ్రేక్ చేయలేకపోయారు. తర్వాత ఆ వార్డు మెంబరు లేకపోతే ఆ మున్సిపల్ వార్డు కౌన్సిలరు, ఆ డివిజన్ కార్పొరేటరు ఎవరో ఒకరు ఉంటారు కదా, వీళ్ళ ప్రజలు ఎదురుగానే ఆయన అలా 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 పెరుగుతున్నాడు.
ఓకే. సో ఇప్పుడు ఫైనల్గా చెప్పండి, ఈ తెలుగుదేశం, జనసేన, బీజేపీ వచ్చి ఇప్పుడు అలయన్స్లో వచ్చేసింది అనుకోండి, వస్తే దాని వలన కొంతమంది ఎలా చెప్తారంటే బీజేపీ వస్తే మైనస్ అయిపోతుంది వీళ్ళ కూటమికి, అది వైసీపీకే ప్లస్ అనే ధోరణిలో కూడా ఆలోచిస్తున్నారు.
అలా ఆలోచించే వాళ్ళకి ఇప్పుడు నరేంద్ర మోదీ గారు సుదీర్ఘ రాజకీయ అనుభవం, చంద్రబాబు నాయుడు గారు అపర చాణక్యులు, పవన్ కళ్యాణ్ గారు మంచి క్రౌడ్ పుల్లరు, ఆయనకి స్ట్రాంగ్ బేస్ ఉంది. అటువంటి వాళ్ళకి ఆ ఆలోచన లేకుండానే ఈ విధంగా పొత్తులోకి వెళతారంటారా మరలా జగన్మోహన్ రెడ్డి గారు బెనిఫిట్ చేయడానికి?
అంటే ఒక్కొక్కటి పైనుంచి వద్దాం. Narendra Modi they least bother అండి ఏపీ విషయంలో, they least bother.
అవును.
ఎందుకంటే ఏ పార్టీ వచ్చినా చాలామంది చెప్పారు, నేను కూడా చెప్తున్నా, ఏ పార్టీ వచ్చినా ఎంపీలు అనేవాళ్ళు ఇటువైపే ఉంటారు.
25కి 25. గుడ్డికి వెళ్ళిపోవడం 25 మంది
ఇటే అంటే కొందరు ప్రత్యక్షంగా కొందరు పరోక్షంగా సపోర్ట్ అయితే ఇటే ఉంటుంది.
ఏదో రకంగా మేము బీజేపీ ఇండైరెక్ట్గా.
ఏపీలో బీజేపీ లేదండి. ఇప్పుడు 0.9% ఉన్నది కూడా 0.65కి అట్లా పడిపోయింది,
అవును, 0.86 లాస్ట్ టైం వచ్చింది వాళ్ళకి.
అరౌండ్ 0.986. సో ఏమవుతుందంటే మీకు నరేంద్ర మోదీ ప్రభావము అంటే ఓవరాల్గా కంట్రీ వైడ్ చూసుకుంటే, ఎంపీలు వైడ్ చూసుకుంటే అది వేరే విషయం, కానీ ఏపీ బీజేపీ విషయంలో అంత లేదు, అవసరం లేదు.
ఏపీ పరంగా లేదు. ఓకే, దానివల్ల మైనస్ ఏమైనా అవుతుందా ఈ కూటమికి అనేది నేను అనేది?
The least bother. అంటే మైనస్ అంటే బీజేపీతో పొత్తు వల్ల ఇప్పుడు కైకలూరు ఉంది, కైకలూరు బీజేపీకి ఇస్తారు, కామినేని శ్రీనివాస్ పోటీ చేస్తారు. ఇంకొకటి ఏవైనా కొన్ని అడుగుతారు, ఒక సీట్లు ఎన్ని చూడాలి. ఒక 10 అనుకోండి,
10 సీట్లు అదే ఇప్పుడు అనుబోతున్నాను మీరు 10 సీట్లు అనుకోండి.
ఒక 10 సీట్లు అనుకోండి, దాంట్లో ఒక 8 పోయే అనుకోవటం, ఇక
ఓహో,
ఒక 8 పోయే అంటే
ఇక బీజేపీకి ఇచ్చి వదిలేసుకోవడం ఇక.
వదిలేసుకోవటమే. వాళ్ళు వీళ్ళు కూడా మానసికంగా సిద్ధంగా ఉంటారు. అంటే బయటికి ఎవరు చెప్పరు కానీ మానసికంగా సిద్ధంగా ఉంటారు.
అదేలే.
ఒక విశాఖ నార్త్ అండ్ ఇది కైకలూరు ఇలాంటివి 2 వేసుకోవచ్చు, అంతే తప్పితే బీజేపీ కొత్తగా పురోగతి ఏం లేదు ఏపీ బీజేపీ విషయంలో.
కైకులు.
అంటే పురంధేశ్వరి వచ్చిన తర్వాత కొంత మార్పు ఉంటే ఉండొచ్చు, కానీ తక్కువ టైం
అంటే నేను అనేది ఇప్పుడు దాని వలన వైసీపీకి ఏమైనా అడ్వాంటేజ్ ఉంటుందా అంటే ఏదైతే ఆ సీట్స్ ఉంటాయి చూసా అంతవరకే,
ఏముంటుంది. ఆ సీట్లు, ఆ 8 సీట్లు వదులుకోవడం, 8 సీట్లు వదులుకునే సీట్లే తెలుగుదేశం పార్టీ బీజేపీకి ఇవ్వాలి.
ఇక అంత అదే ఇక అంతవరకే వాళ్ళ వరకు ఉంటుంది.
ఇక
కానీ సో దాన్ని ప్రభుత్వాన్ని మార్చేసేంత ప్రభావం అయితే ఉండదు.
అంత అంత అసలు లేదు, అంత పర్సంటేజ్ లేదు.
అదేలేండి.
ఇప్పుడు జనసేన అనుకోండి, జనసేనతో తెలుగుదేశం పార్టీ వెళ్ళకపోయినా తెలుగుదేశం పార్టీకే దెబ్బ, జనసేన ఒంటరిగా వెళ్ళినా కూడా జనసేనకు దెబ్బ.
సో ఇప్పుడు విన్నారు కదండి, యాక్చువల్గా ఏంటి అంటే చాలామందికి ఒక అపోహ ఉంది, బీజేపీ వచ్చి అలయన్స్లో ఉంటే వీళ్ళకి నష్టం వచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారేమని కొంతమంది ఆందోళన చెందే వాళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళ గురించి ఈ ప్రశ్న అడిగింది.
అంటే ఇంకొకటి మైన్యూట్గా వెళ్తే ఇప్పుడు కర్నూలు ఉంది, కర్నూలులో ముస్లిం పర్సంటేజ్ ఉంటుంది.
సో ఎక్కువ
ఇప్పుడు ముస్లిం అందరినీ కూడా మీరు ఒకే ఘాటన కట్టేయాల్సిన అవసరం లేదు.
కట్టేయలేము
ఇప్పుడు బీజేపీ నుంచి ముస్లిం క్యాండిడేట్స్ ఉంటారా?
ఉంటారుగా,
ఉంటారు, అదొకటి. తర్వాత తెలుగుదేశం పార్టీకి కొంత హార్డ్ కోర్ ఉంటుంది, వైసీపీకి ఉంటుంది, అవి ఎక్కడో అక్కడ స్ప్లిట్ అవుతాయి.
ఉంటుంది. అవును అవును.
అందుకని కాన్స్టిట్యుయెన్సీ యూనిట్గానే తీసుకోవాలి. ఏపీ మొత్తం బీజేపీ వల్ల నాశనం అయిపోతే ఈయన సీఎం గాడు అలాంటి మొత్తంగా మీరు దానికి ఆపాదించాల్సిన అవసరం అయితే లేదు.
సో ఓవరాల్గా మీరు ఇచ్చిన సర్వే ప్రకారంగా రాబోయే ఎన్నికల్లో ప్రభుత్వం అనేది మారిపోతుంది అని చెప్పేసి ఇక ఫిక్స్ అయిపోవచ్చు అంటారా?
అవును, ఫిక్స్ ఇప్పటికీ As of now మనం ఎప్పుడు December 15 నుంచి ఈ ఫస్ట్ వరకు చేసిన 45 డేస్ తీసుకుని మనం 1,89,000 శాంపిల్స్ తీసుకున్నాం.
As of now. అవును, జనవరి 31 వరకు. ఎస్.
Both random and specific sampling మెథడ్స్తో వెళ్ళాం. అయితే ఇది ఇప్పటి వరకు క్యాండిడేట్ సెలక్షన్ జరగకపోయినంత వరకు, క్యాండిడేట్ అనౌన్స్మెంట్ జరిగిన తర్వాత చాలా పరిణామాలు ఉంటాయి.
అవును, మరలా ఇంకోసారి చేస్తాం కదా, మీరు మరలా
చాలా పరిణామాలు అప్పుడు మళ్ళీ బేరీజ్ వేసుకోవచ్చు.
అప్పుడు సర్వే చేస్తారు, సర్వే చేసిన తర్వాత మరలా కూర్చొని పబ్లిక్ ఒక క్లారిటీ ఇద్దాం లేండి.
అవును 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 అవును.
రైట్ అండి, thank you Praveen గారు.
Thank you.